హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE CREATIONS. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి యూస్ఫుల్ టిప్ని అయితే చూపించబోతున్నాను. మనం పిల్లలకు స్నాక్స్ చేసిన, పండగలప్పుడు పిండి వంటలు చేసిన ఆయిల్ అనేది మనకి ఇలాగా అడుగున మడ్డిగా ఉండిపోతుంది. అయితే ఒకసారి డీప్ ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ డీప్ ఫ్రై చేయకపోయినా మనం ఈ ఆయిల్ని వంటలో యూజ్ చేసుకోవచ్చు. మరి క్లీన్గా ఫ్రెష్గా ఈ మడ్డి ఏం లేకుండా ఈ ఆయిల్ని ఎలా ఫిల్టర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా మనం ఆయిల్ని దేంట్లో ఫిల్టర్ చేసుకోవాలనుకుంటున్నామో అలా బాటిల్ కానీ ఇలా ఒక క్యాన్ కానీ తీసుకొని దాంట్లో ఇలా ఒక ఫిల్టర్ని పెట్టుకోండి. దీంట్లో ఒక కాటన్ని ఇలా అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఫిల్టర్ చేయాల్సిన ఈ ఆయిల్ని ఇలాగా పోసేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్ కంప్లీట్గా కిందకి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పోద్దాం. ఇలా ఇది మొత్తం కిందకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం ఆయిల్ అంతటిని చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇలా అడుగును కొంచెం ఇలా ఉండిపోయింది కదా, దీన్ని కూడా వేసేసుకుందాం. మనకేం వేస్ట్ అవ్వకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా దీన్ని కొద్దిగా ప్రెస్ చేసేస్తే మొత్తం ఆయిల్ అంతా మన కిందకి వెళ్ళిపోయి, చూసారు కదా పైన ఎంత డస్ట్ ఉందో. ఇలా కొద్దిసేపు ఇలా ఉంచేయండి. చూడండి, కొద్దిసేపు ఇలా ఉంచేస్తే ఈ డస్ట్ అంతా మనకు పైకి ఉండిపోయి కింద అయితే మనకి చక్కగా క్లీన్గా ఆయిల్ అనేది వచ్చేసింది. మరి ఈ టిప్ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి అవసరమైన వాళ్ళందరికీ ఈ టిప్ని షేర్ చేయండి. మరిన్ని ఐడియాస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.